ఎగ్ పులుసుకండి, ఎగ్ పులుసు చేస్తున్నాను. ఎగ్ పులుసుకి ఎగ్స్ బాయిల్స్ చేసుకున్నానండి. ఇక్కడ గిన్నె పెట్టుకున్నాను ఎగ్ పులుసు రెడీ చేసుకోవడానికి. గిన్నె పెట్టుకున్నాను కదండి, నూనె వేసుకున్నాను, బాండీలో నూనె వేసుకున్నాను. ఇప్పుడు మనము ఏంటంటే ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఈ ముక్కలు ఫస్ట్ వేయించుకోవాలి. ఆనియన్స్ ముక్కలన్నీ గిన్నెలోకి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఏమంటారు చాక్లెట్ కలర్, గోల్డ్ కలర్ అయ్యేదాకా మొత్తం వేయించుకోవాలండి. చూసారండి, ఆన్ ఆనియన్స్ వేసుకున్నాం కదా మనము. ఆనియన్స్ని ఇట్లా వేసుకోవాలండి, కొంచెం ఇట్లా ఇట్లా మంచి కలర్ రావాలండి ఇవి. ఇక్కడ ఎగ్స్ అండి, ఎయిట్ ఎగ్స్ వేస్తున్నాను మార్నింగ్ ఈవినింగ్కి. ఈ పొట్టు తీసుకొని పెట్టుకోవాలి క్లీన్గా, మీకు చూపిస్తానండి. చూసిరండి, మంచిగా సైడ్కి ఇక్కడ కలర్ వస్తుంది. చూసారా, కలర్ ఇలా వస్తుందండి. ఇలా ఉంది, ఇంకొంచెం వేగనివ్వాలి, ఇంకొంచెం వేగనివ్వాలండి మంచి కలర్ వచ్చేటట్టుగా. ఇక్కడ నేను ఎగ్ పొట్టు తీస్తున్నానండి, చూసారా, ఇవన్నీ ఇక్కడ ఎగ్ పొట్టు తీసుకుని ఫ్రై చేసుకోవాలండి మళ్ళీ వీటిని. ఇప్పుడు కొంచెం సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలండి. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఇట్లా కలర్ రావాలి, చూసారు కదండి, మంచి కలర్ రావాలి. ఇవి ఇక్కడ పక్కకి పెట్టేసుకొని మనం దీని మీద గిన్నె పెట్టుకోవాలండి, స్టవ్ మీద. చూసారా, గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం వేసుకున్నాం కదా ఆయిల్. ఇక్కడ బాయిల్ ఎగ్స్ పెట్టినండి. ఈ ఎగ్స్ని చిన్న చిన్నగా ఇంట్లోకి వదిలేసుకోవాలి. ఇవి మంచిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇట్లా చిన్నగా పెట్టుకోవాలి, చిన్న ఎగ్స్ వేసినాం కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అండి, ఆయిల్ వేసుకొని ఎగ్స్ వేసుకున్నాం కదా, కొంచెం పసుపు కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు అండి వేసుకొని కింద మీద చేసుకోవాలండి. ఇట్లా ఇట్లా మంచిగా చేసుకొని మంచిగా చిన్నగా సిమ్లో పెట్టుకొని మంచిగా వాటిని మగ్గించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేటట్టు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. ఆ మిక్సీ గిన్నెలోకి ఇంతకుముందుకు మనం ఉల్లిగడ్డ వేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ మొత్తం తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి.
ఇందులోనే కొంచెం ఏమంటారు కారం, ఇందులో గరం మసాలా వేసుకున్నాం కదా మనం, ఇంకా ఏం వేసుకునే అవసరం లేదండి. ఇలా కొంచెం కారం, మనకు కావాల్సినంత కారం వేసుకోవాలండి. మేము కొంచెం కారం ఎక్కువనే ఉంటాయి, నీసు కాబట్టి కొంచెం అయితే మేము కారం ఎక్కువ తింటాం. మళ్ళీ ఒకసారి ఎగ్స్ని ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి. చూసిండ్రండి కలర్ వస్తుంది మంచిగా ఎగ్స్. ఇంకా చూడండి ఇలా వస్తాయండి. మంచిగా వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఇప్పుడు నేను మిక్సీ తీసుకొని వస్తాను, మిక్సీ చేసుకొని వస్తాను. చూసారు కదండి, ఎగ్స్ ఈ విధంగా తయారైంది. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలండి. మనం కర్రీ చేయడానికి గిన్నె ఉండే కదండి, ఇది ఆల్రెడీ మనం వేయించుకున్న గిన్నె, అందులోకి కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం మళ్ళీ. చూడండి, నేను స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు వంట. ఆయిల్లోకి కొన్ని జీలకర్ర రావాలండి.
అట్లనే ఉంది.
మనం కట్ చేసుకున్నట్టు పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇవి వేగుతుంటాయి. నేను ఆల్రెడీ ఇక్కడ మిక్సీ పట్టుకొని వచ్చినండి పేస్ట్. చూసిందా, మిక్సీ పేస్ట్ పట్టుకొని వచ్చిన, అక్కడ కర్రీ కలుపుతున్నా. చూసిరండి కర్రీ ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ మనం వేసుకోలేదండి, ఇప్పుడైతే వేసుకోవాలి. కొంచెం కొంచెం ఇది నూనెలో వేగనీయాలండి, మంచిగా నూనెలో వేగనీయాలి. వేగనిస్తాక మనం చేసుకునే పేస్ట్ ఉంది కదండి మిక్సీకి వేసుకున్నది, ఇదంతా మంచిగా పేస్ట్. ఇంక ఈ పేస్ట్ని అందులో పోసుకోవాలండి. ఈ పేస్ట్కు ఇందులోకి పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ పేస్ట్ ఇందులో పోసుకున్నాక ఇది ఏంటంటే మంచిగా పెట్టుకొని స్టవ్ పెద్దగా పెట్టుకొని మంచిగా నూనె తేలేదాకా జర మరగబెట్టుకోవాలండి. నూనె తేలేదాకా మంచిగా మరగబెట్టుకోవాలి. అక్కడ ఇక్కడ మనకు చింతపండు ఇచ్చిండు కదండి నానబెట్టుకున్నాం పులుసు, పులుసు పిసుక్కోవాలి. చింతపండుకు ఇట్లా మంచిగా విసుక్కోవాలండి, మంచిగా దగ్గరికి చిక్కగా విసుక్కోవాలి. నేను పసుపు వేయలేదని మీరు అనుకోవద్దు, ఎగ్స్లో వేసినా కదండి, ఎగ్స్ మనం ఫ్రై చేసినప్పుడే నేను ఎగ్స్లా పసుపు వేసిన, కొంచెం సాల్ట్ కూడా వేసిన. ఇప్పుడు ఇలా తగ్గించేసుకోవాలండి. ఇప్పుడు చూడండి కర్రీ కొంచెం చిన్న చిన్నగా ఉడుకుతుందండి, చిన్న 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 చిన్నగా మెల్లగా ఉడుకుతుంది. అది మంచిగా నూనె తేలే వరకు ఉడకనియాలి. అందులో ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, మనకు కావాల్సినంత వేసుకోవాలండి, సరేనా.
కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇట్లా మంచిగా చూడండి, దగ్గరికి ఇట్లా మంచిగా ఉడుకుతుందండి, ఉడుకుతుంది. నేను ఇక్కడ మంచిగా పులుసు తీసి మంచిగా ఇక్కడ పెట్టుకున్నా. ఇట్లా మంచిగా మాడు పట్టకుండా మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. చూసిండ్రు అన్నీ ఎంత బాగా కనబడుతున్నాయి నేను వేసిన అయితే. మంచి ఇట్లా దగ్గరకు అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది కొంచెం కారం గట్రా అంతా ఉడికిన తర్వాత మనం అప్పుడు పులుసు వేసుకొని మనం ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదండి, మన ఇవి గుడ్లు వేడి చేసుకుని ఇవి అందులో వదులుకుంటే సూపర్ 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 టేస్టీ. మూడు రోజులైనా అట్లనే ఉంటుందండి కర్రీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిందండి. రెడీ అయిన తర్వాత ఇంత కొంచెం పులుసు వేసుకోవాలండి, మనకు కావాల్సినంత పులుసు ఇందులోకి వేసుకోవాలి. చూసిరండి, ఇట్లా పులుసు వేసుకొని ఇందులోకి ఎగ్స్ ఉన్నాయి కదండి, ఒకటి ఒకటి ఎగ్స్ ఇట్లా అన్నీ ఎగ్స్ వేసేసుకోవాలి. ఇట్లా చూసిరా అండి, ఎగ్స్ మొత్తం ఇట్లా వేసేసుకున్నాను నేను ఇందులోకి పులుసులోకి. చూసిరా మంచిగా ఎంత బాగా అయినాయో. ఇట్లా వేసేసుకోవాలండి. కొంచెం మరిగనిచ్చిన తర్వాత దీన్ని దించేసుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీ అయిన ఎగ్ పులుసు రెడీ అండి. చూసిరా అండి ఎగ్ పులుసు ఎంత బాగా ఉడుకుతుందో చూసిరా. ఇట్లా ఇట్లా అండి, కొంచెంసేపు ఉడకనిస్తే సరిపోతుంది. ఇక ఎగ్ పులుసు అయితే రెడీ అయిందండి. కొద్దిసేపు ఆగి నేను దించేసుకుంటా. రెడీ అయింది ఎగ్ పులుసు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కింద కామెంట్ చేయండి ఎట్లా పులుసు నేను ఎలా పెట్టాను పులుసు మీరు చెప్పండి. చూడండి ఎంత బాగుందో. Thank you very much అండి, thank you very much. Like చేయండి ఫ్రెండ్స్, అందరు వీడియోని చూసి లైక్ చేయండి. చూడండి ఎమ్మి అయిన ఎగ్ పులుసు. Thank you, thank you very much అండి. ఇలా ఉందండి ఎగ్ పులుసు. Thank you.